కల్కి నిర్మించిన అక్రమ నిర్మాణాలను కూల్చివేయాలి, హేతువాద సంఘం డిమాండ్. ఈరోజు సూళ్లూరుపేటలోని సిపిఐ కార్యాలయంలో జరిగిన ప్రెస్ మీట్లో భారత హేతువాద సంఘం అధ్యక్షుడు నార్ని వెంకట సుబ్బయ్య మాట్లాడుతూ, కల్కి అనబడే విజయ్ కుమార్ రకరకాల కంత్రి మాటలతో ప్రజలను, ప్రభుత్వాన్ని మభ్యపెట్టి 20 సంవత్సరాల క్రితం వరదయ్యపాలెంలోని దళితులు అసైన్డ్ భూములను ఆక్రమించి దాదాపు 500 కోట్ల రూపాయలతో కల్కి ఆశ్రమం నిర్మించాడు. ఆశ్రమ ప్రవేశానికి 5,000 రూపాయలు, దర్శనానికి 20,000, కాళ్ళు పట్టుకోవడానికి 50,000 నుంచి లక్ష వరకు వసూలు చేసేవాడు. గతంలో ఆశ్రమంలో దాసాజీలు మత్తు పదార్థాల సరఫరా చేసిన వికృత చేష్టలు ఆ రోజు టీవీలలో చూశాం. ఈ భూముల ఆక్రమణ విషయం కల్కి ట్రస్టు వారు వేసిన కేసు నెంబర్ 12734/2008ని హైకోర్టు వారు 10/1/2024 నాడు కొట్టేశారు. అయినా కూడా అధికారులు దళితుల భూములను స్వాధీనం చేసుకుని వారి భూములు వారికి స్వాధీనం చేయలేదు. అడిగితే అధికారులు నాటకాలాడుతున్నారు. అలాగే బిఎన్ కండ్రిక మండలంలోని కల్లిపెట్టు గ్రామం దగ్గర సర్వే నెంబర్ 295లోని అంజూర్ అటవీ భూమిని దాదాపు 21 ఎకరాలు ఆక్రమించి పెద్ద పెద్ద కట్టడాలు నిర్మించాడు. అందులో విదేశీయులను రప్పించి భజనలు, యోగాలు, యాగాలు నిర్వహిస్తున్నాడు. పైన పేర్కొన్న రెండు ఆశ్రమాలకు ఏ రకమైన అనుమతులు లేవు. అటవీ భూమిలో కట్టిపుల్ల విరిస్తే జైల్లో పెడతామని అటవీశాఖ అధికారులు ఇన్ని సంవత్సరాలుగా ఎక్కడ నిద్రపోతున్నారో చెప్పాలి. జిల్లా అటవీశాఖ అధికారిని దీని విషయమై అడిగితే రకరకాలుగా చెప్పి తప్పించుకుంటున్నారు. రెవెన్యూ వారు ఆ భూమి మాది కాదు, అటవీశాఖ వారిది అని, అటవీ వారు రెవెన్యూ వారిది అని ఒకరి మీద ఒకరు చెప్పి తప్పించుకోవాలనుకుంటున్నారు. బిఎన్ కండ్రికలోని అంజూర్ అటవీ భూమిలో నిర్మించిన కట్టడాలను ఏ రకమైన అనుమతులు లేవని బిఎన్ కండ్రిగ మండలం డిప్యూటీ తహసీల్దార్ 21/8/2024 స్పష్టం చేశాడు. హేతువాద సంఘ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తుంది. ఇంకా ఈ సమావేశంలో హేతువాద నాయకులు రాజు, వెంకటరమణ, కల్కి బాధితులు మునిచంద్రయ్య, రాము, పోలయ్య తదితరులు పాల్గొన్నారు.
ముఖ్యంగా మనకి పవన్ కళ్యాణ్ ఫారెస్ట్ మంత్రి అయ్యాడు. ఫారెస్ట్ మంత్రి గారు పవన్ కళ్యాణ్ అటవీ భూములు ఆక్రమించి వాడు తాట తీస్తానంటున్నాడు. మేము ఇప్పుడు కల్కి భగవాన్ని మేము తాట తీయమంటాం, ఆక్రమించిన భూములు స్వాధీనం చేసుకోండి, ఇప్పటివరకు ఆ దొంగస్వామికి సపోర్ట్ చేసిన అధికారులపై చర్యలు తీసుకోండి అని మేము ఈ సందర్భంగా పవన్ కళ్యాణ్ డిమాండ్ చేస్తున్నాం. అంతేకాదు, వరదయ్యపాలెంలో భూములు ఆక్రమించి అసైన్డ్ భూములు కొనకూడదు, అమ్మకూడదు. కానీ 20 సంవత్సరాల క్రితము దొంగ పత్రాలు సృష్టించి వాళ్ళు ఏదో వీళ్ళకి ఇచ్చినట్టుగా ఆశ్రమం కట్టారు. ఈ రోజు వరకు దానికి అనుమతి లేదు.
వరదయ్యపాలెంలో ఆశ్రమానికి అనుమతి లేదని నాకు సూళ్లూరుపేట పంచాయతీ ఆఫీసర్ సర్టిఫికేట్ ఇచ్చాడు, లెటర్ ఇచ్చాడు. అలాగే బిఎన్ కండ్రిగ మండలంలోని అటవీ భూములకి పెద్ద పెద్ద కన్స్ట్రక్షన్ కట్టాడు. ఆ నిర్మాణాలకు కూడా ఎలాంటి అనుమతి లేదని బిఎన్ కండ్రిగ మండలం ఎంఆర్ఓ సర్టిఫికేట్ లెటర్ ఇచ్చాడు. ఇప్పుడు అనుమతులు లేని ఈ నిర్మాణాలని హైదరాబాద్లో కూల్చేస్తున్నారు కదా, ఆ రకం ఎందుకు కూల్చేయరు? ఆ రకంగా కూల్చేయమని మేము డిమాండ్ చేస్తున్నాం. ఎందుకంటే ఒక పేద నిరుపేద పర్వతములు చిన్న గుడి చేసుకుంటే బుల్డోజర్లు పెట్టి నెట్టేస్తారే, జేసీబీలు పెట్టి. దొంగ బాబాలు ఆక్రమించి మోసం చేస్తుంటే ఎందుకు వాళ్ళని వాళ్ళు స్వాధీనం చేసుకోరు ఆ భూములని మేము ప్రశ్నిస్తున్నాం. తక్షణమే వరదయ్యపాలెంలో ఇప్పుడు దళితుల భూములు ఉన్నాయి, ఆక్రమించి ఆశ్రమం కట్టాడు. ఇప్పుడు ఆ వరదయ్యపాలెం ఆశ్రమం కింద చుట్టూ మధ్యలో దళితుల భూములు ఉన్నాయి. ఆ దళితుల భూములు అప్పుడు కలెక్టర్ ఎప్పుడో 20 సంవత్సరాల క్రితం కలెక్టర్ వీళ్ళకి దళితులు మాకు ఇచ్చారు భూములని కల్కి భగవాన్ కోర్టుకు పోతే కేసు నెంబర్ 12734/208, కేసు నెంబరు 12734/208 పోతే మొన్న 10/1/24లో ఆ కేసుని కొట్టేసింది హైకోర్టు. కొట్టేసిన సందర్భంలో కలెక్టర్కి ఏమాత్రం చిత్తశుద్ధి ఉన్నా వెంటనే దళితుల భూములు దళితులకు స్వాధీనం చేయాల్సిన బాధ్యత కలెక్టర్కి ఉంది. ఎన్నో లెటర్లు పెట్టారు, నేను లెటర్లు పెట్టాను దళితుల భూములు దళితులకి హ్యాండ్ ఓవర్ చేయండి అని. వీళ్ళంతా కూడాను దొంగ స్వాములకి వీళ్ళు ప్రమోట్ చేసే విధంగా వాళ్ళ రక్షణగా కాపలా కుక్కల్లాగా అధికారులంతా దొంగ స్వాములకి పనిచేస్తున్నారు. కాబట్టి తక్షణమే కల్కి భగవాను అక్రమ నిర్మాణాలని హైదరాబాద్లో హైదరాబాద్ నిర్మాణాలు కూల్చేయాలని హేతువాద సంఘం డిమాండ్ చేస్తుంది. అలాగే వరదయ్యపాలెంలో దళితుల భూముల్ని తక్షణమే స్వాధీనం చేసుకుని వాళ్ళ భూములు వాళ్ళకి ఇవ్వాలని. 20 ఏళ్ళ నుంచి వాళ్ళ భూములకి ఇది లేదు, ఆహారం లేదు. వాళ్ళ భూములు ఆక్రమిస్తే వాళ్ళకి ఏం ఆహారం ఉంటుంది? కాబట్టి వాళ్ళకి 20 సంవత్సరాల నుంచి వాళ్ళ భూములు ఆక్రమించి మోసం చేశారు కాబట్టి వాళ్ళకి నష్టపరిహారం కూడా ఇవ్వాలని మేము హేతువాద సంఘంగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. భూములు ఆక్రమిస్తే మరుక్షణమే బుల్డోజర్లు పెట్టి నెట్టేసే అధికారులు కల్కి తగ్గ అనే దొంగ బాబా కోట్లాది రూపాయలు విలువగలిగిన ఫారెస్ట్ ల్యాండ్ని అట్లాగే దళితుల భూముల్ని ఆక్రమించి మోసం చేస్తుంటే ఎందుకు గమ్మున? అసలు వీళ్ళకి నోటీసులు ఎందుకు ఇస్తారు? నోటీసులు ఇవ్వాల్సిన పల్లె. దొంగని అరెస్ట్ చేసేప్పుడు నోటీసు, అయ్యా దొంగ నువ్వు నాకు దొరుకు అరెస్ట్ చేస్తానని నోటీస్ ఇచ్చి అరెస్ట్ చేస్తారా? మర్డర్ చేసిన వాడిని అయ్యా నువ్వు మాకు సమాధానం చెప్పు అని మర్డర్ చేసిన వాడిని అరెస్ట్ చేసే సమాధానం చెప్పంటారా? అట్లాగే దొంగ బాబా యొక్క నోటీసులు ఇవ్వడం ఏంటి? వాడు కోర్టుకు పోతే వాడిని ఆమోదించడం ఏంటి? ఇవన్నీ కూడా ప్రభుత్వము దొంగ బాబాల కొమ్ము కాస్తుంది. ఇదే విషయాన్ని ఈ మా అంజూర్ ప్రాజెక్టు సర్వే నెంబరు 295 బిఎన్ కండ్రిగ మండలంలో కల్లివెట్టు గ్రామం దగ్గర 20.75 ఎకరాలు ఆక్రమించి అక్కడ ఆశ్రమం పేరుతో రకరకాల ఆ గనులకి ఆ పక్కన ఉన్న జింకలు నెమళ్ళు పక్క ఊళ్ళకి వస్తుంటే కుక్కలు చంపుతున్నాయి వాటిని. అసలు రేత్రిపూట అటవీ శాఖ ఆ భూమిలోకి విదేశీయులు వచ్చి నిద్రపోతున్నారు. అసలు అటవీ శాఖ నిబంధనల ప్రకారం విదేశీయులు రాకూడదు. అక్కడ పక్కనే ఎర్రచందనం అడవి ఉంది, దానికి రక్షణ ఎవడు? వీళ్ళంతా ఎర్రచందనం దొంగలేమో వీళ్ళంతా. కాబట్టి ప్రభుత్వము తక్షణమే కల్కి భగవాన్ అనేవాడు ఆక్రమించిన భూముల్ని, అటు ఫారెస్ట్ ల్యాండ్ని, ఇట్లా దళితుల పేద భూముల్ని ఆక్రమించిన అసలు ముందు అనుమతులు లేవు. ముందు అందూరు ప్రాజెక్టులో నిర్మించిన అక్రమ నిర్మాణాలకి అనుమతులు లేవు. నాకు బిఎన్ కండ్రిగ ఎంఆర్ఓ నాకు లెటర్ ఇచ్చాడు, దానికి ఎలాంటి అనుమతులు లేవు అని. అనుమతి లేనప్పుడు నువ్వు ఎందుకు కొట్టేవు? పేదవాడిది నిర్మోహంలా కొట్టేసినప్పుడు వాడు బాబా ఎందుకు కొట్టేశావు? అట్లాగే వరదయ్యపాలెంలో ఉన్న ఆశ్రమానికి మీకు తెలుసు 500 కోట్ల రూపాయలతో కట్టాడు పేద, దానికి అనుమతులు లేవు. అనుమతులు లేకుండా ఇన్ని సంవత్సరాలు ఎలా అనుమతించారు మీరు? ఎందుకు పడగొట్టలేదు? కాబట్టి ఇప్పుడు తక్షణమే ఆ రెండు అక్రమ నిర్మాణాలని కూల్చివేయాలని హేతువాదంగా డిమాండ్ చేస్తుంది. పేదల భూముల్ని పేదలకి తక్షణమే పంచాలని కూడా మేము హేతువాదంగా డిమాండ్ చేస్తూ ఉన్నాం.
సైలెంట్లో పెట్టు.
నమస్తే సార్, నా పేరు చంద్రశేఖర్, మాది తిరుపతి జిల్లా వరదయ్యపాలెం మండలం బత్తలవల్లం దళితవాడ. సార్, కల్కి భగవాన్ దొంగ బాబా 1998లో మా ఈ 3 ఎకరాలు 74 సెంట్ల ఎకరాలు అసలు భూమి గవర్నమెంట్ వారు మాకు ఇచ్చినారు. ఆ భూమిని కల్కి ట్రస్ట్ వచ్చినప్పుడు వాళ్ళు ఆక్రమించేశారు. ఆక్రమించిన తర్వాత మేము ఆ రోజు నుంచి ఫైట్ చేస్తూనే ఉన్నాం. తర్వాత లాస్ట్ 2004లో ఇస్తామని చెప్పేసి ఎంఆర్ఓకి మాకు చెప్పారు. ఎంఆర్ఓ గారు ఏం చేశారు, వాళ్ళు చిల్లర తీసుకునేసి చక్కగా మమ్మల్ని తరిమేశారు అక్కడి నుంచి. ఆ రోజు నుంచి మేము వాళ్ళతో ఫైట్ చేస్తూనే ఉన్నాం. మాకైతే ఆ భూములు ఇంకా చేరలా. ఎంఆర్ఓ మా వరదయ్యపాలెం తహసీల్దార్ ఆఫీస్ ఎట్లుందంటే కల్కి దొంగ బాబాకి కావలి కాసేవాడుగా తయారైపోయినారు ఆ ఆఫీసు. అంతేగాని పేదలకు సహాయం చేసే పరిస్థితుల్లో తహసీల్దార్ లేరు. మేము చాలాసార్లు ఆయన కూడా ఎదురుగా కూడా అడిగాం, మీరు ఎవరికి పని చేస్తున్నారు అని అడిగాం. మీరు ఏడన్నా దిక్కున్న చోటు మీరు చేర్చుకోకండి అని చెప్తున్నారు ఆయన. ఇప్పుడున్న ఎంఆర్ఓ గారు ఇంతకుముందు చాలామంది ఎంఆర్ఓలు కూడా ఇదే మరి మాట్లాడారు. అంటే వాళ్ళు చిల్లర కోసమే పనిచేస్తున్నారు కానీ పేదలకు సహాయం చేసిన ఉద్దేశం తహసీల్దార్ ఆఫీసులో వరదయ్యపాలెంలో లేదు. మళ్ళీ నెక్స్ట్ సార్, అదే IT వాళ్ళు వచ్చి దాడి చేశారు. IT దాడి జరిగింది కల్కి ట్రస్ట్ మీద. అప్పుడు కొన్ని వేల ఎకరాలని తారుమారు చేసేసారు వాళ్ళు. విఆర్ వాళ్ళు పట్టుకొని ఎంఆర్ వాళ్ళు పట్టుకునేసి కొన్ని వేల ఎకరాలు ఉన్నాయి వాళ్ళు దొంగ పట్టాలు చేసుకున్నట్టు. వాటన్నిటినీ IT వాళ్ళు దాడి చేసుకున్నప్పుడు వాళ్ళు ఆ పత్రాలన్నీ మార్చి రకరకాలుగా మార్చి పెట్టేసుకోవడం, వాటిని కూడా పరిశీలించాలా. అలాగే ఆ భూముల్ని మాకు ఇప్పించాలని కలెక్టర్ గారికి చాలాసార్లు అర్జీలు ఇచ్చాము. కలెక్టర్ గారిని అక్కడి నుంచి ఎంఆర్ఓ పంపిస్తాడు, ఎంఆర్ఓ మా కాడికి వస్తాడు, మీ భూములు ఏమైనాయి ఇది అని చెప్తే మళ్ళీ రాసుకొని పోయి మళ్ళీ వాళ్ళు రాసి పంపిస్తారు. మా ఊర్లో సర్వే చేసేటప్పుడు మమ్మల్ని పిలవరు, మేము చేసినాము పంపించేసినాము, మాకు ఎవరు ఇచ్చేది? ఇదే సమస్యలో మేము ఫైట్ చేస్తూ ఉన్నాము. మీ ద్వారా అయినా వాళ్ళు స్పందించి మాకు భూములు వస్తాయని ఆశపడుతూ సెలవు తీసుకుంటాం.